యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అలాగే వీడియో చూస్తున్న వారికి క్రీస్తు నామాన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం.
మరి ఒకప్పుడు ఆయన నేను వెళ్ళిపోవచ్చు మీరు నన్ను వెతుకుదురు గాని
మరి ఒకప్పుడు యేసు నేను వెళ్ళిపోవచ్చున్నాను, నమ్మిన మీరు నన్ను వెతుకుదురు గాని మీ పాపములో ఉండి చనిపోవుదురు.
పాపములోనే ఉండి చనిపో నేను వెళ్ళు చోటికి రాలేరని వారితో చెప్పెను.
నేను వెళ్ళు చోటుకి మీరు రాలేరని వారితో చెప్పెను. యేసు ప్రభు వారు భూమి మీద మరణించి వెళ్ళబోతున్నారు. మరణించి వెళ్ళబోకు ముందు తనను నమ్ముకున్న క్రైస్తవులకు ఏం చెబుతున్నాడంటే, నేను వెళ్ళు చోటుకి మీరు రావాలంటే మీలో పాపం ఉండకూడదు. బాగా వినాలి. నేను వెళ్ళు చోటుకి మీరు రావాలంటే పాపం ఉండకూడదు అని చెబుతున్నారు. ఇంతకు ఆయన ఎక్కడికి వెళ్ళారు? అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 9వ వచనము.
ఈ మాటలు చెప్పి
యేసు ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
అప్పుడు వారి కన్నులకు
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఆయన వెళ్ళుచుండగా
ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి.
ఇదిగో తెల్లని
ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు?
గలిలయ మనుషులారా, మీ యొద్ద నుండి పరలోకం
మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే
ఏ రీతిగా పరలోకం రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. బాగా వినాలి. యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనంలో యేసు ప్రభు ఏమంటున్నారంటే, నేను వెళ్ళు చోటుకి మీరు రావాలంటే మీలో పాపం ఉండకూడదు అన్నారు. ఇంతకు ఆయన ఎక్కడికి వెళ్ళారంటే పరలోకానికి. అంటే పరలోకానికి వెళ్ళే వారిలో ఏముండకూడదు? పాపం ఉండకూడదు. పరలోకానికి వెళ్ళే వారిలో ఏముండకూడదు? పాపం ఉండకూడదు. చనిపోక ముందు యేసు ప్రభు ఇలాగ మాట్లాడారు కదా. యాకోబు గారు చనిపోక ముందు ఏం మాట్లాడారు? ఆదికాండము 49వ అధ్యాయము 1వ వచనము, 28వ వచనము, 33వ వచనము చదువుకుందాం.
యాకోబు తన కుమారులను పిలిచి
యాకోబు తన కుమారులను పిలిచి ఇట్లనెను,
మీరు కూడి రండి, అంత్యదినములలో సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయుదును.
మీరు కూడి రండి, అంత్యదినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేదును అని చెప్పారు. 28వ వచనం.
ఇవి అన్నీ ఇశ్రాయేలు 12 గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే, ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను.
ఇవన్నీ ఇజ్రాయేలీలు 12 గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే, ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను.
తరువాత అతడు వారికి ఆజ్ఞాపించి యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించి చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి.
33. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని మరణించి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. బాగా వినాలి. యేసు ప్రభు చనిపోకముందు నేను వెళ్ళిపోతున్నానని చెబుతూ యేసు ప్రభు ఏం చేశారంటే, నేను వెళ్ళే లోకానికి మీరు రావాలంటే మీలో పాపం ఉండకూడదని చెప్పారు. మరణానికి ముందు యేసు ప్రభు నేను ఎలాగా వెళ్ళిపోబోతున్నాను కాబట్టి బ్రతుకుండేటప్పుడు ఎంతమందిని అయితే స్వస్థపరిచానో మరణించే ముందు అంతకన్నా ఎక్కువ మందిని స్వస్థపరిచేసి, ఎక్కువ మందిని దీవించేసి, ఎక్కువ మందిని ఆశీర్వదించేసి పరలోకానికి వెళ్ళిపోతాను, ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి వెళ్ళిపోతాను అని అనట్లేదు. మీకు అర్థమవుతుందా? మరణానికి ముందు ఆయన ఏం చెబుతున్నాడంటే, నేను వెళ్ళే పరలోకానికి మీరు రావాలంటే మీలో పాపం ఉండకూడదు అని చెప్పాడు. అదే మరణానికి ముందు యాకోబు ఏం చేశాడు? కొడుకులందరినీ పిలిచేసి అన్ని గోత్రాల వారిని దీవించేసి చచ్చిపోయి వెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. మరణానికి ముందు యాకోబు అందరినీ దీవించి వెళ్ళిపోతే, యేసు మరణించి వెళ్ళబోక ముందు యేసు ప్రభు ఏం చెప్పారు? ఇదిగో నేను కూడా యాకోబులాగా మిమ్మల్ని అందరిని ఆశీర్వదించేసి దీవించేసి ముట్టేసి స్వస్థపరిచేసి వెళ్ళిపోతాను అని అనట్లేదు. పరలోకానికి వెళ్ళాలంటే ప్రతి మనిషి జీవితంలో పాపం ఉండకూడదు అని యేసు ప్రభు వారు చెప్పి వెళ్ళిపోయారు.